నాన్న గ్రేప్స్, నీకు షుగర్ కదా, ఫ్రూట్స్ తింటావు తీసుకొచ్చు. తీసుకో నాన్న.
తీసుకో.
నాన్న నేను నీకు ఒక విషయం చెప్పాలి.
చెప్పమ్మా.
మరి ఏమనకూడదు.
చెప్పు.
ఏమనంటే చెప్తాను.
ఏమన్నా చెప్పు.
నాకు సీరియల్లో ఆఫర్ వచ్చింది హీరోయిన్గా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
సీరియల్లో ఆఫర్ వచ్చింది హీరోయిన్గా, కార్తీక దీపం సీరియల్లో. నేను వెళ్తున్నాను, ప్రతీక నువ్వే చూసుకోవాలి.
ప్రతిజ్ఞ నేను చూసుకుంటేటమ్మా, ఒక్కగానే ఒక్క బాబు, వాడి భవిష్యత్తు అంతా ఇప్పుడు ఫ్యూచర్లో ఉన్నాడు.
నాన్న నేను కూడా ఎప్పుడు నాన్న నేను నా గురించి నేను ఎప్పుడు ఆలోచించుకోవాలి నాన్న? నువ్వు మరీ నువ్వు ఎప్పుడు అదేనా నువ్వు?
ఫ్యూచర్లో 8th క్లాస్కి వచ్చాడు.
అమ్మ నన్ను వదిలేసి వెళ్ళిపోతావా?
నాన్న ఇంకెప్పుడు నాన్న నేను నా గురించి నేను ఎప్పుడు ఆలోచించుకోవాలి, ఇంకెప్పుడు చేయాలి ఏంటి చెప్పు అసలు.
సీరియల్ ఇప్పుడు ఏమీ లేదు. ఆడి బాబు భవిష్యత్తు చూస్తే రేపొద్దున్న ఇప్పుడు నేటి బాలలు రేపటి పౌరులు. ఆడి ఆడి బాధ లేకుండా ఆడు హ్యాపీగా చదువుకుంటే మంచి మార్కులు వేసాడంటే నీ భవిష్యత్తు అంతా ఆడే చూస్తాడు. నువ్వు సీరియల్ అది ఏం చేయక్కర్లేదు. ఆడు
నేను నా కాళ్ళ మీద నేను ఎప్పుడు నిలబడాలి? నాకు పేరు వస్తుంది ఇప్పుడిప్పుడే కొంచెం, నాకు నేను వెళ్తాను నాన్న, నువ్వు అదే చెప్పు.
ఆడు ఆడు సాఫ్ట్వేర్కి వెళ్తా అంటున్నాడు.
నువ్వు నన్ను సపోర్ట్ చేయవా ఇంకా?
ఆయన సపోర్ట్ చేసి ఆయన చదివించాక అప్పుడు చూసుకోవచ్చు తర్వాత భవిష్యత్తుని బట్టి.
నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? వద్దమ్మా.
మంచి భవిష్యత్తు ఇవ్వాలి ఆ బాబుకి. అది అంతే, అందుకే కదా నిన్ను
నువ్వు చూసుకో నాన్న, అందుకే నీ దగ్గర వదిలేసి వెళ్తా అంటున్నాను.
నేను మీకు సపోర్ట్ చేస్తున్నాను కదా. నువ్వు ఆ బాబు సపోర్ట్ చేసి వాడికి వెనకాల వెన్నుదన్ను అయ్యి వాడిని చక్కగా చదివించుకుని ఉంటే సరిపోదు.
అయినా నాకు నా కెరీర్ బాగుండాలని ఇప్పుడే, మళ్ళీ రేపు పొద్దున్న రాదు ఛాన్స్ రావాలన్నానే. నువ్వు మళ్ళీ ఈ టైంలోనే ఇలా అంటే నాకు మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఆఫర్? నేను ఇంక ముసలిదాన్ని అయిపోతాను. నాకు ఈ టైంలోనే ఆఫర్ వచ్చి నేను వెళ్ళిపోతాను నాన్న.
ఏమో ఎంత 30 ఏజ్ నువ్వు ముస్లిం అయిపోతావమ్మా.
ఎందుకు నాన్న నేను అందరూ ముందుకు వెళ్ళిపోతున్నారు, నేను ప్రతిసారి నాకు
బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంది. వాడి భవిష్యత్తు చూస్తే చాలు నీకు.
ప్రతిసారి ఇలాగే అడ్డాలు వస్తున్నాయి. నాకు ఏదైనా ఇదో ఆఫర్ వచ్చింది ఈరోజుసారి, ఇప్పుడు ఇది వదులుకుంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలీదు. నేను ఎలాగ ఎప్పుడు ఇలాగ ఉండిపోవడమేనా?
ఏ ఎందుకు పోతావు? వాడు
నేనేం వదిలే, మళ్ళీ తీసుకెళ్తాను, నేను సక్సెస్ అయ్యాక మళ్ళీ తీసుకెళ్తాను నాతో పాటు.
వాడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తే అన్నీ పదవులు తీరిపోతాయి.
కొన్ని రోజులు చూసుకో అని చెప్తున్నాను.
ఆడి భవిష్యత్తు చూడు, వాళ్ళ సంసారాన్ని వాళ్ళు ఒక ఇంటి బాగుని చేసి బాధ్యత చూడు. నువ్వు ఇక్కడ ఉండి అందంగా నేనున్నాను కదా.
అదేం కాదు నాన్న, కొన్ని రోజులు చూసుకో అంటున్నాను. నేనేం పర్మనెంట్గా వదిలేస్తా అంటలేదు కదా. నేను వెళ్ళి అక్కడ సక్సెస్ అయ్యి మళ్ళీ తీసుకెళ్తాను మిమ్మల్ని కూడా.
అక్కడ ఏమవుతుంది నీకు? అక్కడ ఇప్పుడు ప్రస్తుతం అక్కడ ఏం వచ్చేది ఏం లేదు కదా.
యూట్యూబ్లోని వద్దంటావు, అన్నీ వద్దంటావు, ఏం చేయమంటావు?
యూట్యూబ్లో ఏమైనా వస్తే చేసుకోవచ్చు. ఏం సీరియల్ సీరియల్
సీరియల్లో వస్తారు వాళ్ళు, ముందే డబ్బులు ఇస్తారు, ఆఫర్లు వస్తాయి, సినిమాల్లో ఆఫర్లు వస్తాయి. తర్వాత
అవన్నీ అక్కడ ఆడి భవిష్యత్తు జాబ్ వచ్చేలా భవిష్యత్తు చూస్తే చాలు. ఆడిని చూసుకుని వాడిని పెద్దవాడిని చేసుకోవడం.
ఆడిని చూసుకుంటే నన్ను చేసుకోవచ్చు, నేను చేసుకుంటే ఆడిని చూసుకోనన్నా, డబ్బులు వస్తాయి కదా, ఆడిని ఏదైనా చేయగలను. ఈరోజు నేను ఇంట్లో కూర్చుని ఇప్పుడు చేస్తే ఎలా చేస్తాను చెప్పు?
ఇంట్లో కూర్చొని చేస్తామంటే ఆడు ఇప్పుడు మంచి ఏజ్లో ఉన్నాడు.
కొన్ని రోజులు చూసుకో నాన్న నువ్వు.
చదువుకోవాలి కదా.
కొన్ని రోజులు చూసుకో.
చదువుకుంటే వాడు ఇంటర్లో ఏ డిగ్రీ ఏ హాస్టల్లో వేసాకైతే వెళ్ళినా పర్లేదు, చాలా బాగుంటుంది.
అప్పుడొస్తాయి ఆఫర్‌లు. నువ్వు తీస్తావా సీరియల్‌లో నన్ను బట్టి?
వస్తాయి, ఎందుకు వస్తాయి? నిన్ను బట్టి వస్తాయి. ఆడే సీరియల్లో డైరెక్టర్లు వాళ్ళే ఇప్పుడు ఇచ్చిన వాళ్ళు అప్పుడు ఎవరు ఏంటి?
అప్పుడు ఇవ్వరు. అప్పుడు చాలా మంది వచ్చేస్తారు కొత్తోళ్ళు. ఇప్పుడే చాలా కష్టపడితే వచ్చింది నాకు చాలా ఆడిషన్స్‌కెళ్ళి.
ఏమి పర్లేదు, వాడు భవిష్యత్తు చూడు సరిపోద్ది.
ఏ లేదు నాన్న, ప్లీజ్ నేను ఎళ్తాను. ప్లీజ్ నువ్వు నాకు సపోర్ట్ చేయి.
నో నో శ్రీలక్ష్మి, నువ్వు లేకుండా వాడు ఉండగలడా?
అమ్మా, నన్ను వదిలేసి వెళ్ళిపోక.
చూడు ఆడు ఎలా ఏడుతున్నాడు, ఎంత బాధపడుతున్నాడు.
నన్ను వదిలేసి వెళ్ళిపోకమ్మా.
దేనికైనా మరి ఉండాలి కదా అయ్యి.
అమ్మ, నన్ను వదిలేసి వెళ్ళిపోకు.
లేదు. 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 ఒక చూడు చూడు. నాన్న అది ప్రాంక్ నాన్న. నేను నిజంగా చెప్పలేదు అదంతా. నాకు ఆఫర్ రావడం ఇయన్నీ ప్రాంక్. అదిగో కెమెరా.
నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి.